అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో తులసి పండుగ మీరు ఎలా జరుపుకున్నారు, నేనైతే ఎలా జరుపుకున్నాను ఫుల్ vlog అయితే అప్లోడ్ చేశాను. ఫస్ట్ తులసమ్మనంతా శుభ్రపరచుకొని, ఆ తర్వాత కొద్దిగా పీటలు వేసుకొని అందులో కొద్దిగా ముగ్గులు పెట్టుకొని తర్వాత అన్నీ కూడాను ఒక్కొక్కటిగా అరేంజ్ చేసుకున్నాను. అలాగే పండ్లు, పువ్వులు, పువ్వులతో పండ్లతో అలంకరించుకుందామని పువ్వులైతే మా చెట్లలోనే దొరికాయి. చూస్తున్నారు కదా, నీలాంబరాలు ఇవి. నీలాంబర పూలైతే మా చెట్లలోనే దొరికాయి. నీలాంబర పూలైతే నేనైతే తీసుకొనేసేసి అలంకరించుకుందామని నేనైతే 2 రోజుల పూలు ఒకే రోజు కోద్దామని ముందు రోజు కూడా కోసిండలేదు. ఇప్పుడు 2 రోజులు కూడా ఒకటైతే నాకు కొద్దిగా లెంత్ అవుతుందని అలాగే పెట్టుకున్నాను. తర్వాత చామంతి పువ్వులు కూడా చూడండి, మా చెట్లోవే ఎల్లో కలర్ చామంతి పువ్వులు ఎంత చక్కగా ఉన్నాయో అవి కూడా అలాగే కట్ చేసుకున్నాను, చామంతి పువ్వులు కూడాను. తర్వాత వీడియో అయితే నేను ఒకే చేతిలో తీస్తున్నందువల్ల అలా కట్ చేసుకుంటున్నాను, అంతగా క్లారిటీ రాలేదు. నా దగ్గర అయితే pink colour, white colour, yellow colour 3 రకాల చామంతి పూలు ఉన్నాయి. ఇలా గ్రో బ్యాగ్స్ అండ్ బకెట్స్లో అయితే పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, కింద కూడాను నేను మందారం కొమ్మలైతే ఒక పాటల్లో పెట్టి ఉంచాను. చూస్తున్నారు కదా, కలర్ కూడా ఎక్కువగా ఎల్లో కాకుండా లైట్ ఎల్లో. తర్వాత అయితే ఇంకా నేను అరేంజ్ చేసుకుందాము పూజకి అనేసి అన్నీ కూడా ఒక్కొక్కటి మందారం పూల హారం అయితే తులసమ్మకి వేశాను. అది కూడా నేనే మా చెట్లలో దొరికిన పువ్వులతో తీసుకొని కట్టుకొని వేశాను. తర్వాత ఉసిరికాయ చెట్టు కొమ్ముని కూడా తెచ్చి పెట్టాను. ఇక్కడే మాకు నియర్ బై లేఅవుట్లో అయితే దొరికాయి, అదే తీసుకొని వచ్చి పెట్టాను. నెల్లికాయల చెట్లు కూడాను, ఉసిరికాయ చెట్లు అంటాం కదా, పెద్ద నెల్లికాయ అది. తర్వాత మందారం పూలైతే మన దగ్గరే మన చెట్లలో నేను చాలాసార్లు అయితే అప్లోడ్ చేశాను. తర్వాత నేను ఎప్పుడు చేసినా కూడాను తులసి పండుగ ఉసిరికాయ దీపాలనైతే కంపల్సరీగా పెడతాను. నాకు చాలా రోజుల నుంచి నేను ఒక 10 సంవత్సరాలుగా చేస్తున్నాను తులసి పండుగ. ఈ పండుగకైతే నేను ఉసిరికాయ దీపం పెట్టడం మాత్రం మర్చిపోను, ఖచ్చితంగా పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను. 100% మిస్సే చేయనండి. అందుకోసం ఉసిరికాయలు అయితే తెచ్చుకున్నాను. కొద్దిగా పెద్దవిగా ఉన్న ఉసిరికాయలైతే మనకి చాలా చక్కగా వస్తుంది దీపం పెట్టుకోవడానికి. నేను లాస్ట్ ఇయర్ కూడాను శంకు పూలతో, ఇంకా శంకు పూలు రౌండ్గా ఉండేది. ఈసారి శంకు పువ్వులు అలాగే మైసూర్ మల్లె పువ్వులు అంటాము, ఇవి కూడా మన దగ్గరే మన గార్డెనింగ్లోనే ఉన్నాయి. వీటన్నింటి వీడియోలు కూడా నెక్స్ట్ vlogలో అప్లోడ్ చేస్తాను. ఆల్రెడీ అప్లోడ్ చేశాను కానీ చాలా రోజులైంది. ఇప్పుడైతే ఇంకా డిఫరెంట్గా పూలు పూస్తున్నాయి. తర్వాత ఇంకా మనకి తులసి పండుగ అంటే కృష్ణుడికి అలంకారం చేయడమే. అలా అందుకని కృష్ణుడు కూడా అక్కడ పెట్టాను నేను. అప్పుడే చూపించిన మందారపు పూలలో కాకుండా మందార పూలలో నేను మందార పూలన్నీ తులసి అమ్మకే వేశాను కాబట్టి కృష్ణుడికి నీలి రంగు ఉన్న పువ్వులైతే చాలా బాగా కనిపిస్తాడు అనే ఉద్దేశంతో నేనైతే ఆ నీలాంబరాలు చెప్పాను కదా, అప్పుడే కోసుకున్నాను కదా, ఆ నీలాంబరాలతో మాలలాగా కట్టుకొని కృష్ణుడికైతే అలంకరించాను. నీలి వర్ణంలో ఉన్న కృష్ణుడికి నీలాంబరాలతో అలంకరిస్తే చాలా చక్కగా ఉంటుందని మైసూర్ మల్లె పూలు కూడా దొరికినందుకు అక్కడక్కడ పువ్వులనైతే పెడుతున్నాను. ఎన్ని పువ్వులున్నా కూడా అలంకరించడానికి నాకు ఎంతో ఇష్టమండి. ఎక్కువగా పువ్వులతో అలంకారం అయితే చాలా ఇష్టపడుతుంటాను. రంగు రంగుల పువ్వులతో అయితే అలంకారం చేయడానికి నాకైతే చాలా ఇష్టము. అందుకనే అన్ని రకాల చెట్లు కూడా మా ఇంటి దగ్గర వేసుకున్నాను. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ప్రతి ఒక్క పువ్వు కూడా అన్నీ కూడా మన గార్డెనింగ్లోనే మన చెట్లలో ఇవన్నీ కూడాను. మందారం పూలు అలాగే చామంతి పూలు 3 రకాలు కూడా కోసుకున్నాను. ప్రసాదం అయితే శనగలు అలాగే సేమ్యా వేసేసి పాయసం అయితే చేశాను. చాలా చక్కగా ఉండింది. నేనైతే ఉసిరికాయ దీపాలు కూడా వెలిగిస్తాను కాబట్టి నేను ఎప్పుడూ కూడాను 365 365 ఒత్తుల దీపము ఉసిరికాయ దీపాలు తులసి పండుగ రోజేనే వెలిగిస్తాను. తర్వాత నేను ఈరోజు ప్రసాదం ప్రిపేర్ చేసుకోవడం కోసం నల్ల శనగలనైతే ఇలా నానబెట్టుకున్నాను. ముందు రోజు నైటే నానబెట్టుకున్నాను. ఇలా ముందు రోజే నానబెట్టుకున్నాను కాబట్టి ఫస్ట్ అయితే నేను క్లీన్గా శుభ్రం చేసుకుంటున్నాను. ఈ శుభ్రం చేసుకున్న నీళ్ళని కూడా పక్కన ఒక గిన్నెలో వేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ నీటిని మనము చెట్లకు వేసామంటే చాలా బాగా వస్తాయి చెట్లు. స్ప్రే లాగా స్ప్రే చేయొచ్చు, లేకపోతే చెట్లకు బుడవలు కూడా మనము వేయచ్చు. నేనైతే ఇలా అయితే స్టోర్ చేసుకుంటున్నాను నీటిని. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి ఈ నల్ల శనగలను వేసుకొని మనము ఉడకపెట్టుకున్నామంటే మనకి శనగలు చేయడం అందరికీ వచ్చు, నేనేం కొత్తగా చెప్పేది కాదు. ఎక్కువగా మనము అమ్మవారికి పూజ చేసుకున్నప్పుడు అలాగే ముత్తైదువులు వచ్చినప్పుడు ఇచ్చినప్పుడు శనగలు చేసుకొని ఏ ప్రసాదంగా ఇవ్వడానికే ఇష్టపడుతూ ఉంటాము. తర్వాత పాయసం ప్రిపేర్ చేసుకుందామని అది కూడా ముందు రోజే ప్రిపేర్ అయ్యాను. బాదాం గింజలతో చూసారు కదా, ఇలా నానబెట్టుకున్నాను. నైట్ అంతా బాగా ఇవైతే నానాయి. చూస్తున్నారు కదా, ఒక్కొక్కటి కూడా క్లీన్గా ఇంకా పొట్టు విడిపించుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే మనము క్లీన్గా పొట్టు తీసేసి బాదాం పప్పునైతే ఇలా చేసుకున్నానంటే చక్కగా మిక్సీ పట్టుకున్నామంటే బాదాం పేస్ట్ బాగా కమ్మగా కలర్ అయితే పర్ఫెక్ట్ వైట్ కలర్ అయితే వస్తుంది, మిల్కీ వైట్. అందుకోసం అన్నీ కూడా ఇలా తీసి పెట్టుకున్న తర్వాత నేను అది పక్కన పెట్టుకొని ఒక కడాయి తీసుకొని ఇందులోకి కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నాను. తర్వాత అలాగే షావికి వెర్మిసెల్లి కూడా వేసుకొని బాగా వేయించుకుంటూ ఉన్నాను. ఇప్పుడైతే వీటిని దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకున్నామంటే మనకి పాయసం కూడాను చక్కగా వస్తుంది. లేకపోతే ఎక్కువగా మనము మార్చేసుకుంటాం కాబట్టి లో ఫ్లేమ్లోనే ఇలాగా ఫ్రై చేసుకున్నామంటే పాయసం అయితే మనకి వైట్ కలర్లోనే వస్తుంది. కొద్దిగా మనము మంట ఎక్కువగా పెట్టుకున్న రంగు మారుతుంది. అందుకోసం నేనైతే ఇలా లో ఫ్లేమ్లోనే వేయించుకుంటున్నాను. తర్వాత అదే కడాయిలోకి కొద్దిగా పాలను వేసుకొని మరిగించుకోవాలి. కొద్దిగా పాలు మరిగిన తర్వాత మనం కావలసిన క్వాంటిటీ తగ్గట్టుగా వేసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఒక కాల్ లీటర్ అంటే 300 ml పాలు అయితే వేసుకున్నాను. తర్వాత ఇంకా చూపించాను కదా, బాదాం పప్పునైతే ఇలాగ పొట్టు తీసి పెట్టుకున్నాను. దీనిని మిక్సీకి వేసుకొని పేస్ట్ లాగా చేసుకున్నాను. అప్పుడే మనకి పాయసం అయితే మిల్కీ వైట్లో వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ తరగా నేను ఫైన్ పేస్ట్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కూడాను మనము చక్కగా ఫైన్ పేస్ట్ అయిన తర్వాత అప్పుడే మరిగిస్తున్న పాలల్లోకి వేసుకొని కలుపుకొని అలాగే లో ఫ్లేమ్లోనే మనకి ఈ పాలన్నీ కూడాను బాయిల్ అయ్యేలాగా కలుపుకుంటూ ఉండాలి లో ఫ్లేమ్లోనే. రెండు కూడా మనకి మిక్స్ అయిన తర్వాత కావాల్సినంత మనకి పాయసం ఎంత క్వాంటిటీ చేసుకుంటున్నామో పాయసానికి తగ్గట్టుగా పంచదారని కూడా యాడ్ చేసుకొని ఇలా కలుపుకోవాలి.
ఇలా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న తర్వాత మనము చివరగా వేసుకున్నా కూడా సరిపోతుంది. ఇప్పుడైతే నేనైతే ఈ వెర్మిసెల్లిని అయితే యాడ్ చేసుకుంటూ ఉన్నాను. మనకి బాగా పాలు అంతా మరిగింటాయి కాబట్టి దానిలో ఉన్న వేడి వేడిగా ఉన్న పాలల్లోకి వేసామంటే ఒక 5 నిమిషాలు మనకి ఉడికాయంటే మనకైతే ఈ వెర్మిసెల్లి పాయసం అయితే రెడీ అయిపోయింది. నేను బాదాం పప్పుల పేస్ట్తో చేసుకున్న ఈ పాయసం అయితే మీరే చూడొచ్చు, క్రీమీ టెక్స్చర్ అయితే వచ్చింది. అందుకోసమే బాదం పప్పు వేసుకున్నాను. ఇంకా తర్వాత శనగలైతే నేను రెడీగా కుక్కర్లోకి వేసి ఉడికించుకున్నాను. అందులోకి ఈ పచ్చిమిర్చి ఇవన్నీ కూడాను వేసుకొని రెడీగా పెట్టుకున్నాను. తర్వాత చూడండి, శనగలైతే పర్ఫెక్ట్గా ఉడికాయి. ఇప్పుడు ఈ శనగల్లోకి మనము అప్పుడే చూపించాను కదా, అల్లం, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇది మనము ఇప్పుడు మిక్సీలో పట్టుకొని ఈ పేస్ట్ లాగా చేసుకున్నామంటే శనగలకి పర్ఫెక్ట్గా ఉంటాయి. శనగలు ప్రసాదంగా ఇవ్వడానికి చాలా బాగుంటాయండి. మనం అమ్మవారికి ఎక్కువగా ఇలాంటివి శనగలను, పెద్ద శనగలు కావచ్చు, నల్ల శనగలు కావచ్చు, ఈ రెండింటిని కూడాను ఎక్కువగా ఇస్తూ ఉంటాము. నేనైతే అప్పుడే చూపించాను కదా, శనగల మిశ్రమంలోకి వేసుకునేందుకు పచ్చిమిరపకాయలు, అల్లం, కొత్తిమీరని మనం మిక్సీ జార్లోకి వేసుకొని చేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్గా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఫైన్ చాప్ చేసుకొని కూడా వేయచ్చు. ఏకాదశి రోజు కాబట్టి మనం ఎక్కువగా తులసి పండుగ చేస్తున్నామని ఎందుకని వెల్లుల్లి రెబ్బలు వేయటం లేదు. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత మిశ్రమాన్ని పక్కన పెట్టుకుని ఒక కడాయి తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసి, అలాగే ఆవాలు కొద్దిగా వేసి కొద్దిగా ఇంగువ కూడా వేయాలి. ఇంగువ అయితే మెయిన్ రోల్ ప్లే చేస్తుందండి. కరివేపాకు మనం అప్పుడే మిక్సీ పట్టుకున్న పేస్ట్ కూడా ఇందులోకి వేసి బాగా కలుపుకోవాలి. పచ్చి వాసన వెళ్ళే వరకు బాగా కలుపుకోవాలి. ఎంతో చక్కగా టేస్టీగా ఉంటుందండి ఈ శనగలతో చేసుకున్న ఈ ప్రసాదం అయితే. ఎక్కువగా ప్రసాదంకి శనగలు ఇస్తుంటాం కాబట్టి ఇలా సింపుల్ వేలో అయితే మనము ప్రిపేర్ చేసుకోవచ్చు ఇన్స్టెంట్గా. ఇప్పుడు పచ్చివాసన వెళ్ళిపోయిన తర్వాత మనం ఉడికించుకున్న శనగలను కూడా ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి.
మనకు అంత వేసుకున్న మిశ్రమం అంతా సమపాలీనంగా పట్టేలాగా కలుపుకున్నామంటే మనము ఉప్పు వేసి ఉడికించుకుంటున్నాం కాబట్టి కారం అయితే ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాము. పచ్చి కొబ్బరి అయితే చాలా ఇంపార్టెంటు. పచ్చి కొబ్బరి అయితే ఇలా తురుముకున్న పచ్చి కొబ్బరి, చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర ఆకులను కూడా వేసుకొని కలుపుకున్నామంటే చక్కగా ఎంతో ఈజీగా అందరూ ఇష్టపడి, చిన్నపిల్లలు కూడా ఇష్టపడి తినేలా ఉండే శనగలు అయితే, ప్రసాదం శనగలు అయితే రెడీ అయిపోయాయండి. నేనైతే ఈ తులసి పండుగకి ఇంటికి వచ్చే ముత్తైదులకి ఇద్దాము అనేసి ఈ శనగలనైతే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. నాకైతే చక్కగా వచ్చాయి శనగలు. శనగలు మనం ప్రసాదంగా చేసామంటే ప్రతి ఒక్కరికి కూడాను పంచడానికి ఎంతో వీలుగా ఉంటుంది. అప్పుడే ఇక్కడే కోసుకున్న కరివేపాకు, ఫ్రెష్గా ఉండే తాజా కరివేపాకుతో చక్కగా ఇలా శనగలనైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఏం ప్రిపేర్ చేశారు ప్రసాదం ఇవ్వడానికి కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలా మీరు కూడా శనగలని ఎక్కువగా ప్రసాదం ఇవ్వడానికి చేస్తుంటారా? మీరు ఏది అయితే ప్రిఫర్ చేస్తారు ప్రసాదంగా ఇవ్వడానికి అది కూడా కమెంట్ ద్వారా తెలియజేయండి. నేను ఎక్కువ అయితే గురువారం రోజు బాబా గుడి దగ్గరికి వెళ్ళి ప్రసాదం పంచడానికి, అలాగే ఇంట్లో ఏమైనా పూజ చేసుకోవడానికి ఎక్కువగా శనగలనే ప్రిపేర్ చేస్తాను. ఈ విధంగా నేనైతే శనగల ప్రసాదము, పాయసం రెండూ కూడాను చేశాను. తర్వాత అయితే నేను ఎప్పుడూ కూడాను 365 వత్తుల దీపం అయితే తులసి పండుగ ఎప్పుడు చేసుకుంటానో అప్పుడే వెలిగిస్తాను తులసి ముందర. అలాగే ఉసిరికాయలతో దీపాలను కూడా అంతే, నేను ఉసిరికాయ దీపాలను కూడాను మిస్ చేయకుండా తులసి పండుగ రోజున ఇలా వెలిగించుకుంటూ ఉంటాను. ఉసిరికాయ దీపాలు మీరు కూడా వెలిగిస్తారా తులసి పండుగకి? చాలా మంచిది అని నేనైతే తులసి పండుగకి మిస్ చేయకున్నట్ల ఉసిరికాయ దీపాలు వెలిగించాను. అలాగే 365 వత్తుల దీపాన్ని కూడా వెలిగించాను. ఇలా ఇవాల్టి వీడియోలో అయితే నేను తులసి పండుగ ఎలా చేసుకున్నాను, దీపారాధన, అలాగే చేసుకున్న ప్రసాదంతో సహా ఫుల్ vlog అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. కొత్తగా నా వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా వీడియో పూర్తిగా చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే షేర్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.